సందర్భంగానే నేను చెప్పిన మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం వస్తుంది యాదాద్రి కాస్త యాదగిరి గుట్ట అవుతుంది గుట్ట మీద నిద్ర పోయి భక్తుల కోరికలు తీర్చుకునే విధంగా గుట్టను తీర్చి దిద్దుతామని చెప్పినాం ఆనాడు గుట్ట మీదికి ఆటోలు పోవద్దు గుట్ట మీద పేద భక్తులు ఎవరు నిద్ర పోవద్దు అని చెప్పి ఆనాటి ప్రభుత్వం నిషేధాన్ని నిషేధాన్ని ఈ రోజు విధించింది కానీ మన ప్రభుత్వం వచ్చిన వెంబడి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు బీర్ల ఐలయ్య గారు వచ్చి అన్నా ఈ పేరు మారవాలి గుట్ట మీద భక్తులు నిద్ర పోయేటట్టు చెయ్యాలి గుట్ట కింద ఉండే ఆటోలు గుట్ట మీదకి పోయేటట్టు చెయ్యాలి అని అంటే యాదగిరి గుట్టకు అవసరమైన మార్పులు చేర్పులు అన్ని తీసుకొచ్చి భక్తుల ఆకాంక్ష మేరకు ఈ రోజు మనం కార్యక్రమాలు చేపట్టిన ఇదే కాదు గోపురాన్ని అరవై కేజీల బంగారంతోటి కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని ఈ రోజు భక్తులకు పెద్ద ఎత్తున ఈ రోజు ఆనందాన్ని కలిగించే నిర్ణయం తీసుకున్నాం ఇదే కాదు యాదగిరి గుట్ట ఈ రోజు ఒక పెద్ద బోర్డుగా ఆంధ్రప్రదేశ్లో తిరుమల తిరుపతి దేవస్థానానికి ఏ విధంగా అయితే ఒక బోర్డు ఉండి ప్రపంచంలోని ఒక గొప్ప పేరు తిరుమల తిరుపతి స్వామి సాధించిండు తెలంగాణలో కూడా అంత గొప్పగా లక్ష్మీ నరసింహ స్వామి యాదగిరిగుట్ట రాణించాలని అక్కడ టీటీడీ ఉంటే ఇక్కడ వైటీడీని మనం ఏర్పాటు చేసుకున్నాం యాదగిరిగుట్ట టెంపుల్ డెవలప్మెంట్ కమిటీని వేసుకునేది ఉంది తొందరలనే మనం వేసుకోబోతున్నాం ఇదే కాదు మిత్రులరా ఇవాళ మీరు అందరితో పంచుకోదలుచుకున్న ఏ విధంగా అయితే తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో పద్మావతి యూనివర్సిటీ ఉండి అక్కడ పిల్లలకు చదువులే కాదు అక్కడ గోశాల పెట్టి గోవులకు సేవ చేయడమే కాదు వివిధ అభివృద్ధి కార్యక్రమాలలో సంక్షేమ కార్యక్రమాలలో భక్తికి